ఇరవై మూడో శుక్రవారం మీకోసం మేము పేషెంట్ డాక్టర్ ఇంటరాక్షన్ కార్యక్రమాన్ని నిర్వహించారు సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వి. జీర్ణకోశ వ్యాధుల విభాగం ప్రొఫెసర్ మరియు విభాగాధిపతి అయిన డాక్టర్ ఏ కవిత మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో కాలేయ సంబంధిత వ్యాధులు, హెపటైటిస్ బి మరియు హెపటైటిస్ సి వ్యాధులకు సంబంధించిన వైద్యం జీజీహెచ్ లో అందుబాటులో ఉందని ప్రజల్లో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మద్యపానం అతిగా చేయటం మరియు దాని వలన కాలేయానికి వస్తున్న ముప్పు, ప్రస్తుత అనర్థాల గురించి సూచనలను ప్రజలకు తెలియజేశారు. అదేవిధంగా నూతన సెక్యూరిటీ పాలసీ ప్రకారం అటెండర్ పాస్ తప్పనిసరి అని మరియు అవసరం మేరకు మాత్రమే రోగి బంధువులు ఆసుపత్రిలో ఉండాలని, మత్తు పానీయాలు తీసుకుని ఆసుపత్రి లోపలికి రావద్దని నిర్దేశించారు. ఆసుపత్రి నియమావళి గురించి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వి ప్రజలకు అవగాహన కలిగించారు.
చూసుకోవాలి, ఇక్కడ నియమ నిబంధనలు పాటించాలి, సిబ్బందితో సహకరించాలి, డాక్టర్లు రౌండ్స్ లో ఉన్నప్పుడు ప్రశాంతత పాటించాలి, ఆసుపత్రిని పరిశుభ్రంగా చూసుకుంటూ డస్ట్బిన్స్ లోనే డస్ట్ చెత్త వేయాలి. ఇక్కడ పొగ తాగటం, మద్యం తాగి హాస్పిటల్ రావటం పూర్తిగా నిషేధం. వాళ్ళని మాత్రం ఖచ్చితంగా పోలీసులు పట్టించి వాళ్ళని మళ్ళీ బయటికి రాకుండా కూడా చూస్తాము. ఎందుకంటే మొన్న ఈ మధ్యన హాస్పిటల్లో ఒక అద్దాలు పగలగొట్టి ఒక ఒక తాగుబోతు వచ్చి అద్దాలు పగలగొట్టాడు. అంటే తాగిన వాడు మనిషితో సమానం కాదు, జంతువుతో సమానం అని నాకైతే తెలుసు. కాబట్టి వాళ్ళు నిజం చెప్పరు, మనం చెప్పిన మాట వినలేరు. వాళ్ళకి ఆ తాగుడు మైకంలో ఉంటారు కాబట్టి వాళ్ళు మనుషుల్లా బిహేవ్ చేయరు. సో అలాంటి వాళ్ళని ఈ ఆసుపత్రిలోకి రానివ్వము. ఇలాంటివి కొన్ని చెప్తూ వచ్చాము. ఇక్కడ సేవలు మీరు చక్కగా బోర్డు చూస్తే తెలుస్తుంది మీరు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది. అలాంటి నియమ నిబంధనలు చెప్తూ మీకోసం మేమున్నాము అనే ధైర్యంతో ఉండండి. ఐసీయూలో కానీ వార్డులో కానీ చక్కగా బయట వచ్చి కూర్చోండి. ఇక్కడ చూడండి, మేము సరస్వతి గార్డెన్స్ అని ఒకటి అరేంజ్ చేశాము. ఇక్కడ వచ్చి కూర్చోండి, ఇక్కడే భోజనం చేయండి, ఇక్కడ రిలాక్స్ అవ్వండి. లోపల డాక్టర్స్ పని చేసుకొని ఇవ్వండి. లోపల మంచాల మీద కూర్చోవద్దు, మంచాలు ఇరిగిపోతున్నాయి, మంచం ఒక మనిషి కోసమే డిజైన్ చేసింది. ఇవన్నీ చెప్తూ వస్తున్నాను. మీరు లోపల కూర్చోవద్దు, బయటకు వచ్చి కూర్చోండి, డాక్టర్లు చూసుకుంటారు మీ పరిస్థితి గురించి. ఒకవేళ చూసుకోవాలి, ఇక్కడ నియమ నిబంధనలు పాటించాలి, సిబ్బందితో సహకరించాలి, డాక్టర్లు రౌండ్స్ లో ఉన్నప్పుడు ప్రశాంతత పాటించాలి, ఆసుపత్రిని పరిశుభ్రంగా చూసుకుంటూ డస్ట్బిన్స్ లోనే డస్ట్ చెత్త వేయాలి. ఇక్కడ పొగ తాగటం, మద్యం తాగి హాస్పిటల్ రావటం పూర్తిగా నిషేధం. వాళ్ళని మాత్రం ఖచ్చితంగా పోలీసులు పట్టించి వాళ్ళని మళ్ళీ బయటికి రాకుండా కూడా చూస్తాము. ఎందుకంటే మొన్న ఈ మధ్యన హాస్పిటల్లో ఒక అద్దాలు పగలగొట్టి ఒక ఒక తాగుబోతు వచ్చి అద్దాలు పగలగొట్టాడు. అంటే తాగిన వాడు మనిషితో సమానం కాదు, జంతువుతో సమానం అని నాకైతే తెలుసు. కాబట్టి వాళ్ళు నిజం చెప్పరు, మనం చెప్పిన మాట వినలేరు. వాళ్ళకి ఆ తాగుడు మైకంలో ఉంటారు కాబట్టి వాళ్ళు మనుషుల్లా బిహేవ్ చేయరు. సో అలాంటి వాళ్ళని ఈ ఆసుపత్రిలోకి రానివ్వము. ఇలాంటివి కొన్ని చెప్తూ వచ్చాము.
ఇక్కడ సేవలు మీరు చక్కగా బోర్డులు చూస్తే తెలుస్తుంది మీరు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది. అలాంటి నియమ నిబంధనలు చెప్తూ మీకోసం మేమున్నాము అనే ధైర్యంతో ఉండండి. ఐసీయూలో కానీ వార్డులో కానీ చక్కగా బయట వచ్చి కూర్చోండి. ఇక్కడ చూడండి, మేము సరస్వతి గార్డెన్స్ అని ఒకటి అరేంజ్ చేశాము. ఇక్కడ వచ్చి కూర్చోండి, ఇక్కడే భోజనం చేయండి, ఇక్కడ రిలాక్స్ అవ్వండి. లోపల డాక్టర్స్ పని చేసుకొని ఇవ్వండి. లోపల మంచాల మీద కూర్చోవద్దు, మంచాలు ఇరిగిపోతున్నాయి, మంచం ఒక మనిషి కోసమే డిజైన్ చేసింది. ఇవన్నీ చెప్తూ వస్తున్నాను. మీరు లోపల కూర్చోవద్దు, బయటకు వచ్చి కూర్చోండి, డాక్టర్లు చూసుకుంటారు మీ పరిస్థితి గురించి. ఒకవేళ అవసరమైతే ఉండండి, లేకపోతే బయట వచ్చి కూర్చోండి. ఎందుకంటే డాక్టర్లు రౌండ్ చేసేటప్పుడు కూడా అక్కడ ప్లేస్ కూడా ఉండట్లేదు. అక్కడ మీరు విడిచిన గాలి అవన్నీ పేషెంట్లు ఇన్ఫెక్షన్స్ వస్తాయి. మీరు లోపల భోజనం చేయకూడదు, పేషెంట్ బెడ్ పక్కన కూర్చోండి, ఇక్కడికి వచ్చి భోజనం చేయాలి. వరండాలో కారిడార్లో భోజనం చేయొద్దు, ఇక్కడికి వచ్చి భోజనం చేయాలి, మీకు కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇవన్నీ చెప్తూ వస్తున్నాను ఇరవై మూడు వారాలుగా. సో ఇవాళ మళ్ళీ ఇది చెప్పి మన మధ్యకి ఎవరు వచ్చారో తెలుసా మీకు?